ఓకే గుడ్ ఈనింగ్ టు ఈ నెల ఫస్ట్ వీక్ లో మా దగ్గరికి ఒక అతను కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాడు ఆ కంప్లైంట్ లో ఏముంది అంటే అతను సూర్యాపేట లో సూర్యాపేట టూ టౌన్ పోలీస్ స్టేషన్ లో అతని పైన ఒక కేసు రిజిస్టర్ అయింది ఆ రిజిస్టర్ అయినందుకు ఆ టౌన్ సిఐ వీర గారు ఇట్లా మీ దగ్గర మీ పైన కేసు రిజిస్టర్ అయిందని పిలిపించి డిఎస్పీ గారితో సెటిల్మెంట్ చేసుకోండి అని చెప్పి ఆయనకు డిఎస్పీ గారి దగ్గర పంపించారు డిఎస్పీ గారు దగ్గరికి ఆ కంప్లైనెంట్ వచ్చిన తర్వాత ఇద్దరు సిఐ గారు డిఎస్పీ గారు ఇద్దరు కలిపి ఇనిషియల్ గా ట్వంటీ ఫైవ్ లాక్స్ డిమాండ్ చేశారు ఆ కంప్లైనెంట్ అంత లేవు అంటే రిక్వెస్ట్ చేస్తే సిక్స్టీన్ లాక్స్ కు ఒప్పుకున్నారు ఆ సిక్స్టీన్ లాక్స్ తొందర ఇవ్వమని చెప్పి ఆయన మీద ఫోన్లు చేసి ప్రెజర్ చేశారు ఆ ప్రెజర్ తట్టుకోలేక మరియు వాళ్ళకు డబ్బులు ఇష్టము ఇయడం ఇష్టం లేకుండా కేసీపీ వారిని ఆశ్రయించడం జరిగింది ఆ వ్యక్తి ఇచ్చిన కంప్లైంట్ మేము వెరిఫై చేశాము వెరిఫై చేసిన తర్వాత సఫిషియెంట్ ఎవి ఎవిడెన్స్ కలెక్ట్ చేశాము ఎవరికి మన సిఐ గారి అగనిస్ట్ డిఎస్పి గారికి అగనిస్ట్ గా ఎవిడెన్స్ కలెక్ట్ చేశాము కలెక్ట్ చేసి వాళ్ళ రెప్యుటేషన్ ఎంక్వైరీ చేస్తే ఆ రెప్యుటేషన్ బాగలేదు గతంలో కూడా ఇటువంటి అవినీతి ఆరోపణలు వచ్చినట్టు మాకు తెలిసింది అయితే ఈ డబ్బులు డిమాండ్ అతని దగ్గర కేసులో అరెస్ట్ చేయకుండా ఉండడానికి మరియు అతని బిజినెస్ ఫ్యూచర్లో సక్రమంగా జరగడానికి డబ్బులు ఇవ్వమని డిమాండ్ చేశారు తర్వాత మా దగ్గరికి వచ్చిన తర్వాత కంప్లైంట్ పైన కేసు రిజిస్టర్ చేశాము ఈరోజు ఈ ఈవినింగ్ డిఎస్పి గారిని మరియు మరియు ఇన్స్పెక్టర్ గారిని ఈ ఆఫీస్లో ఇన్స్పెక్టర్ గారు వీరరాఘవలు డిఎస్పి గారు సారథి గారు ఇద్దరిని కస్టడీలోకి తీసుకొని ఆ కేసు ఫైల్ గురించి ఎంక్వైరీ చేసి వాళ్ళు ఆ డబ్బుల గురించి డిమాండ్ చేసినట్టు వాళ్ళకు ఎవిడెన్స్ చూపించాము తర్వాత చూపించిన తర్వాత కస్టడీలోకి తీసుకొని వారి ఆఫీసులోనూ తర్వాత ఇళ్లలో కూడా వచ్చి కొనసాగుతూ ఉంటాయి ఈ విధంగా ఎవరైనా గవర్నమెంట్ అఫీషియల్స్ లంచం డిమాండ్ చేస్తే మీ ద్వారా వారికి టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది ఏసీబీ వన్ జీరో సిక్స్ ఫోర్ తర్వాత వాట్సాప్ నెంబర్ ఉంటుంది ఆ ఫేస్బుక్ తెలంగాణ ఏసీబీ అని ఉంటుంది తర్వాత ట్విట్టర్ ఎక్స్ తెలంగాణ ఏసీబీ అని ఉంటుంది వాటి ద్వారా కంప్లైంట్ చేస్తే వాళ్ళ వివరాలు చెప్పకుండా మేము ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ ప్రూవ్ అయితే యాక్షన్ తీసుకుంటా ఉంటాం ఇప్పుడు కంప్లైంట్ ఇప్పుడే చెప్పాను వివరాలు గోప్యంగా ఉంటాయని అట్లా చెప్పకపోతే వాళ్ళు రారు మా దగ్గరికి కేసా కేసు మెడికల్ కు సంబంధించిన కేసు చేశారు దానిపైన కేసెస్ ఆల్రెడీ రిజిస్టర్ అయిందా రిమాండ్ చేయకుండా ఉండడానికి అమౌంట్ లేదు ఇందులో ఇంతకుముందు అంటే డ్రాప్ కేసులలో అమౌంట్ కంప్లైంట్ ఇస్తే రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడం జరుగుతుంది ఇప్పుడు పీసీ యాక్ట్ ప్రకారము డిమాండ్ చేసినా కానీ తర్వాత అటెంప్ట్ యాక్సెప్ట్ కూడా అఫెన్స్ చేయాలి డిమాండ్ చేశారు అంతే ఆ రికవరీ తర్వాత డబ్బులు లేవని చెప్పి మా దగ్గరకు వచ్చాడు సిక్స్టీన్ లాక్స్ లేవని కంప్లైంట్ ఇచ్చి ద్వారా కేసు రిజిస్టర్ చేశాం కస్టడీలో ఉన్నారు వాళ్ళని కోర్టులో రేపు రోడ్ చేస్తాం